शशिवर्णं चतुर्भुजं प्रसन्नवदनं ध्यायेत्सर्वविघ्नौपशान्तये गुरुर्ब्रह्मा गुरुर्विष्णुः गुरुर्देवो महेश्वरः गुरु परं ब्रह्म तस्मै श्रीगुरवे नमः व्यासाय विष्णुरूपाय व्यासरूपाय विष्णवे नमो वै ब्रह्मनिधये वासिष्ठाय नमो नमः कूजन्तं रामरामीति मधुरं मधुराक्षरम् ఆరుహ్య కవిత శాఖాం వందే వాల్మీకిోకిలం శ్రుతిస్మృతిపురాణా ఆలయం కరుణాయం నమామి భగవత్పాదశంకరంకరం వాగర్ధా సంపృత వాగర్ధ ప్రతిపత్త జగత్ పితరూ వందే పార్వతీపరమేశర సూక్తి సమగ్రయన స్వయమీ శ్రీరంగరాజమహిషీమురైకటాక్షదగ్యవర్ణుణుంభనగౌరవైరీ కండూలకర్ణకొహరా కవయోధయంతి హైమోర్ధ్వపు్రమజహన్మకటం సునాసం మందస్మి మకరకుండలచారుండం బింబాధరం బహుళదీర్ఘపాకటాక్షం శ్రీవేంకటేషముఖమాత్మని సన్నిధత్ విమలపట కమలూట పుస్తకరుద్రాక్షస్తహస్తపుటీ కామాక్షీ పక్ష్మలాక్షి కలిత విపంచీ విభాసి వైరించీ మనోజవం మరుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వనరయూధముఖ్యం శ్రీరామదూతం శిరసానమామి आपदापर्तासंपा लोकाभिराम श्रीराम भूयो नाम सदाशिवसाररंभां व्यासशंकर मध्यमा अस्मदाचार्यपर्यता वंदे पराम् हरि ओ परमेशरस्वे सबके नमस्कार ఇరవై ఐదవ నామంలో శంకరాచార్యుల వారిని ప్రసన్నవదనాం వదనాంభోజాయ నమ అని కీర్తిస్తున్నారు ప్రసన్నమైనటువంటి వదనము అంటే ముఖము అనబడే తామర పువ్వు లేదా తామర పువ్వు వంటి ముఖము కలిగిన వారు అని అర్థం అంటే ఈ ప్రసన్నవదనాం వదనాంభోజాయ నమ అన్నప్పుడు అసలు ఆ ప్రసన్నత్వము అన్న మాటకు గల అర్థమేమి సరే వదనమునకు తామర పువ్వుకి పాదాలకి తామర పువ్వుకి చేతికి తామర పువ్వుకి పోలిక వేస్తూనే ఉంటారు కానీ ప్రసన్న వదనాంబోజాయన మహా అన్నప్పుడు ప్రసన్నమైన వదనము కలవారు అంటే ఆ ప్రసన్నత్వము అన్న మాటకు ఉన్న అర్థమేమి అది చాలా ప్రధానమైన విషయం అందులో నిర్ నిర్మలత్వము చేత మనస్సును విశేషముగా పొందినది ముఖమునందు ప్రతిఫలిస్తే దానిని ప్రసన్నత్వము అని పిలుస్తారు నిర్మలత్వము అంటే రాగద్వేషములు లేని కారణం చేత ఎప్పుడూ పరమ ప్రశాంతంగా ఉండే మనస్సు యొక్క స్థితి ముఖమునందు ప్రతిబింబించింది అనుకోండి అలా ప్రకటనమైనప్పుడు దాన్ని ప్రసన్నత్వము అని పిలుస్తారు అటువంటి ప్రసన్నత్వముతో కూడుకున్న ముఖము కలిగినవారు ఆ ముఖము తామర పువ్వులా ఉంటే దాని అర్థం ఏమిటంటే తామర పువ్వు దగ్గరికి ఎప్పుడు ఏది పెడుతుంది తుమ్మిద పెడుతుంది తుమ్మిదకి సంస్కృతంలో షట్పదం అని పేరు షట్పదము అంటే ఆరు కాళ్ళు ఉన్నది అంటే గురువుగారి ముఖమండలం వంక చూసేటప్పటికీ మనసులో భావన చేసేటప్పటికీ ధ్యానం చేసేటప్పటికీ ఏ విధమైనటువంటి భయం కలగకుండా ఒక గొప్ప ఓదార్పు కలుగుతుంది అబ్బా గురువుగారిని మనసులో తలుచుకునేటప్పటికే మనసుకి ఒక స్వాంతన ఒక ఊరట కలగడం అంటే ఆయన ముఖంలో ఎంత ప్రసన్నత్వం ఉండాలి అంత ప్రసన్నత్వం ఏదో ఒక కాలమునందు ఉండి ఒక కాలమునందు లేకపోవడం కాదు ఎప్పుడూ అట్లాగే ఆయన ఉండగలరు ఎందుకని అంటే ఒకప్పుడు ప్రశాంతంగా ఉన్న రాగము కదిపేయచ్చు ఒకప్పుడు ప్రశాంతంగా ఉన్న ద్వేషం కదిపేయచ్చు ఈ రెండు భావాలు మనిషి యొక్క మనసుని కదిపేస్తూ ఉంటాయి కానీ ఈ రెండిటికీ కూడా కదలని మనస్థితిని పొందేశారనుకోండి అది మనం గతంలో చెప్పుకున్నట్టు అటువంటి ప్రశాంతతను పొందిన మనస్సు యొక్క స్థితి ముఖమునందు ప్రతిబింబించినప్పుడు అది ప్రసన్నవదనాం ప్రసన్న వదనం అని పిలుస్తారు ఇప్పుడు అందులో అసలు తుమ్మిదకి తామర పువ్వు ఎంత సహజంగా జ్ఞాపకానికి వస్తుందో తుమ్మిద తామర పువ్వు దగ్గరికి ఎంత సహజంగా వెడుతుందో తుమ్మిద తామర పువ్వులో మకరందాన్ని ఎంత సహజంగా పానం చేస్తుందో తుమ్మిద తామర పువ్వులోని మకరంద పానం చేసినప్పుడు సహజంగా ఎంత మత్తిక్కిపోయి సుగంధాన్ని ఆఘ్రాణిస్తూ ఆ పద్మమునందు అట్లాగే ఉండిపోతుందో అట్లా గురువుగారి యొక్క ముఖం జ్ఞాపకానికి వచ్చేటప్పటికీ ఆ ప్రసన్నత్వాన్ని ఆ సంతోషాన్ని శిష్యుడు పొందగలగాలి ఇప్పుడు అది శిష్యుడు పొందలేకపోయాడు అనుకోండి గురువుగారి ముఖం ఎంత ప్రసన్నమైన ఉపయోగం ఏమిటి ఇప్పుడు మీరు ఒక విషయాన్ని ఎప్పుడూ కూడా జ్ఞాపకం పెట్టుకుని ఉండాలి ఒక గ్రంథాలయం ఉందనుకోండి ఓ గ్రంథాలయంలో అనేక పుస్తకాలు పెట్టబడి ఉంటాయి ఆ పెట్టబడిన గూట్లో ఎంత గొప్ప గ్రంథాలున్న గూటికి ఏం అర్థమవుతుంది ఆ పుస్తకం గురించి ఆ గూటికి అర్థమయ్యే అవకాశం ఏమి ఉండదు ఒక దేవాలయంలో అంతరాలయంలో గోడలు ఉంటాయి ఆ గోడలు నిరంతరం భగవంతుణ్ణి చూస్తూ ఉంటాయి వాళ్ళు కూడా ఏదో గొప్ప ఆరాధన చేసిన వాళ్ళే అలా గోడలు అవుతారు కానీ లౌకికంగా మాట్లాడినప్పుడు ఆ గోడకి ఏమర్థం అవుతుంది ఆ భగవంతుని యొక్క అనుగ్రహ శక్తి గురించి ఎట్లా తెలుస్తుంది తెలిసే అవకాశం ఉండదు ఎంత సత్పురుషుడు కానివ్వండి ఎంత శక్తి కలిగిన వాడు కానివ్వండి గురువుగారి సమక్షంలో ఉండడం అన్న మాటకు అర్థం ఏమిటంటే ఆ పేరు జ్ఞాపకానికి వచ్చేటప్పటికీ ఆయన గుర్తొచ్చేటప్పటికీ మీరు రాగద్వేషాలని విడిచిపెట్టేయగలరా మీకు అది విడిచిపెట్టడం చాలా కష్టం అనుకోండి దానివలన ప్రయోజనం ఏం లేదు ఇంకా గురుస్థానం దగ్గర కూడా మీరు విడిచిపెట్టలేనిది మీరు ఎక్కడా విడిచిపెట్టలేరని గుర్తు ఎందుకంటే ఏదైనా వదిలిపెట్టగలిగిన స్థానం ఏదైనా ఉంటే అదొక్కటే అక్కడ నాకు రాగము అక్కర్లేదు నాకు ద్వేషము అక్కర్లేదు అంటే అక్కడ నిర్మలత్వం రావాలి ఆయన పని విషయంలో నాకు అన్న అతిశయ భావనతో సంబంధము లేదు నేనన్న భావన లేదు అక్కడ అంతా ఆయన సేవయే ఆయన శుశ్రూషయే అక్కడ నాకు నేనన్న భావంతో సంబంధం లేదు నేనన్న భావం లేనప్పుడు ఇంకా రాగం ద్వేషం అన్న రెండు ఎలా అన్వయం అవుతాయి అప్పుడు గురువు అనబడేటటువంటి ముఖము సరోజమైతే మనం తుమ్మిదయ్యి మకరందపానం చేస్తున్నట్టు అట్లా కాకుండా గురువుగారు ఎంత శక్తివంతులైనా కావచ్చు శంకరాచార్యుల వారు ఎంత గొప్పవారైనా కావచ్చు శంకరాచార్యుల వారి పుస్తకాలు పక్కన పెట్టు కూర్చున్నా శంకరాచార్యుల వారి మూర్తి పక్కన కూర్చున్నా ఇప్పుడు శిష్యుడికి ఒరిగేది ఏమిటి అంటే ఏముండదు ఎందుకు ఉండదు అంటే దాని ఎందు నీ మనసేమి లగ్నమైంది అప్పుడు నామాన్ని ఇటువైపు నుంచి అటువైపుకి చూసినప్పుడు వారు ఎంత ఉద్ధరించగలిగిన వారైనా వారి దగ్గర నిలబడినప్పుడు వారి గురించి ఆలోచించినప్పుడు వారిని ధ్యానము చేసినప్పుడు గురువు కాబట్టి బరువు ఖచ్చితంగా వారు అనుగ్రహశక్తి సంపన్నులు కాబట్టి నేను ఆయన దగ్గర వినయ విధేయతలతో ప్రవర్తించాలి అన్న భావన శిష్యునికి అన్వయం కాలేదనుకోండి ఇప్పుడు గురువుగారి వదనాం భోజాయన మహా అందంలో అర్థమేమి ఉండదు ఇంకా కదా అందుకని ఆయన ప్రసన్నత్వం ఆయనకి ఎప్పుడూ ఉంటుంది మనమేమిటి పొందాం దానివల్ల అలా అన్వయం చేసుకున్నప్పుడు మనం పొందవలసింది కూడా మనకి జ్ఞాపకానికి వస్తుంది ఆ రామల్లో కాబట్టి ప్రసన్నవతనాం భోజాయ నమ గురువుగారు జ్ఞాపకానికి వస్తే ఏం గుర్తొస్తుంది అంటే గురువుగారు గుర్తొస్తే గురువుగారికి ఇన్ని ఇళ్ళున్నాయి గురువుగారికి పొలాలు పొలాలున్నాయి గురువుగారు ఏం ఉద్యోగం చేశారు గురువుగారు ఎవరితో మాట్లాడారు గురువుగారు ఇవాళ ఎవరితో మాట్లాడలేదు అది నీచ స్వభావం అన్నమాట ఇంకా ఎంతకాలమైనా ఏమిటి అర్థమైందంటే గురువుగారు ఇవాళ ఎవరితో పది నిమిషాలు మాట్లాడారు గురువుగారు పది నిమిషాలు వాళ్ళతో మాట్లాడవలసిన అవసరం ఏమిటి నీకెందుకు ఆయన మాట్లాడారు నీకేమిటి బాధ ఆయనకి ఏదో మాట్లాడవలసిన అవసరం ఉంటుంది ఆయన మాట్లాడతారు ఆయన దగ్గర శారద తీరవలసిన వాళ్ళు ఎందరో ఉంటారు వాళ్ళు శారద తీరుతారు నువ్వెందుకు దానికి ఒళ్ళంతా దురదలు వచ్చేసి ఒళ్ళు గోకేసుకోవడం అంటే అర్థం లేని విషయం ఎందుకు వస్తున్నావో ఎందుకుంటున్నావో ఏ రాగద్వేషాలు గెలిచావో ఎవరి దగ్గర మసులుతున్నావో ఎవరి గురించి ఏం ఆలోచించాలో ఏం అర్థం కాలేదు అప్పుడు దానివలన ప్రయోజనం ఏముంటుంది ఇంకా ఏం ఉండదు కాబట్టి గురువుగారు జ్ఞాపకానికి వస్తే రావాల్సింది గురువుగారి కోసం ఎవరు వచ్చారు గురువుగారు ఎవరిని కలిశారు ఇవి కాదు గురువుగారు ఏం చెప్పారు రావాలి గురువుగారు అంటేనే బోధ ఆయన ఏది బోధ చేశారు ఆయన మనకి చెప్పిన విషయం ఏమిటి నిన్న చెప్పిన విషయాల్లో మనం బాగా జ్ఞాపకం పెట్టుకోవలసిన విషయాలు ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా ఆయన ఏం చెప్పుకొచ్చారు అందులో మనకి జ్ఞాపకం ఉన్నవి ఏ విషయాన్ని మనం నిన్నటి దాని మొత్తం మీద మనం గుర్తుపెట్టుకోవలసింది ఒక శ్లోకంలో గుర్తుపెట్టుకోవలసింది ఒక పద్యంలో గుర్తుపెట్టుకోవలసినవి ఆయన చేసిన అన్ని గ్రంథాలలోంచి మనం గుర్తుపెట్టుకోవలసిన విషయాలు ముఖ్యమైనవి ఎన్ని మనకి అంటగతం అయ్యాయి ఎన్ని ఆచరణలోకి తెచ్చుకునే ప్రయత్నం చేస్తున్నాం ఎన్ని జ్ఞాపకం ఉంటున్నాయి ఎన్ని ప్రార్థనలు ఆయన చెప్పినవి చేస్తున్నాం ఎన్ని శ్లోకాలు వచ్చాయి ఇది ప్రధానం గురువుగారు జ్ఞాపకానికి వస్తే ఆయన బోధ జ్ఞాపకానికి వస్తుంది మిగిలిన వాళ్ళు ఎవరైనా జ్ఞాపకానికి వచ్చారనుకోండి మీకు అనుబంధ సంబంధంగా ఏమవుతుందంటే వెంటనే రాగమో ద్వేషమో కలిగి తీరుతుంది అది అమ్మవనివ్వండి ప్రేమ నాన్నగారు అననివ్వండి ప్రేమ ఎవరో అననివ్వండి రాగద్వేషాలు గురువుగారు అనేటప్పటికీ రాగద్వేషాలు అన్వయం కాకూడదు గురువుగారి పేరెత్తేటప్పటికీ ఏం గుర్తు రావాలంటే వారి బోధ ఒక్కటే జ్ఞాపకానికి రావాలి శంకరాచార్యుల వారు అని నేను అనుకోండి శంకరాచార్యుల వారు ఏది బోధ చేశారు జ్ఞాపకానికి రావాలి అప్పుడు శంకరాచార్యుల వారు అనేటప్పటికైనా బోధ జ్ఞాపకం వస్తుంటే మన జీవితంలో మార్పు వస్తుంది మన జీవితంలో మార్పు రావడానికి ఆయన బోధ జ్ఞాపకం రాకుండా అక్కర్లేనివన్నీ జ్ఞాపకం వస్తే ఉపయోగమే ఉంటుంది అప్పుడు ఆయన ప్రసన్నవతనాం భోజాయనమాహా ఆయన్ని పొగడ్డానికే కాదు మనం ఎలా ఉండాలన్నది కూడా నామంలో అంతర్లీనమే దాన్ని కూడా మనం పరిశీలించవలసి ఉంటుంది అసలు నిజానికి దానినే ఆత్మశుశ్రూష అని పిలుస్తారు ఒక గురువు విషయంలో ఇంకా అంతకన్నా చేయగలిగిన శుశ్రూష ఏమీ ఉండదు ఎందుకని అంటే గురువుగారు పిలిచి నా కాళ్ళట్టు నా చేతులట్టు మా ఇల్లుతుడు ఇవన్నీ ఏం అడగరు ఆయనేం అడగరు ఆయనేం చేయించుకోడు ఆయన కోరుకునేదల్లా ఏంటంటే నేను మీకు చెప్పాలి మీరు వినాలి మీరు జ్ఞాపకం పెట్టుకోవాలి మీరు వృద్ధిలోకి రావాలి అదే గురువుగారు కోరుతారు శంకరాచార్యుల వారి అవతారం దేనికి ఎందుకు తిరిగారు ఆ సేతు హిమాచల పర్యంతం ఎందుకు చేశారన్ని గ్రంథాలు ఎందుకు చేశారంత బోధ ఇన్ని పుస్తకాలు మన దగ్గర ఉన్నాయి శంకరాచార్యులు వారివి ఇన్ని చదువుతాను కనీసం ఒక్క పుట నేను చదివింది ఉందా దాని వ్యాఖ్యానం ఏమైనా చదువుతున్నానా ఏమైనా జ్ఞాపకం ఉంటుందా కనీసం షట్పది స్తోత్రం ఒక్కటి జ్ఞాపకం ఉంటుందా అది పరిశీలించుకుంటే అది ఆత్మశుశ్రూష ఎందుకని గురువు ఏకైక ప్రయోజనం ఉద్ధరణ దాని కొరకు చేసిన బోధ ఆ చేసిన బోధని ఎంత బాగా మీరు జ్ఞాపకం పెట్టుకున్నారో ఎంత బాగా గుర్తు తెచ్చుకుంటున్నారో ఎంత బాగా మాట్లాడుకుంటున్నారో ఎంత బాగా అన్వయం చేసుకుంటున్నారో దానికే గురువు పరమ సంతోషాన్ని పొందుతారు అది ఆత్మశుశ్రూష అవుతుంది అసలు ఎప్పుడు శంకరాచారులు వారి గురించి మాట్లాడుకునేదే లేదు శంకరాచారులు వారి గురించిన ఓ స్తోత్రం మాట్లాడేది లేదు ఆయన గురించి చెప్పిన దాంట్లోంచి మళ్ళీ పునః పరిశీలనం చేసేది లేదనుకోండి అప్పుడు ఏమిటి అబ్బా శంకరాచార్యులు వారు చాలా గొప్పవారండి అంటే ఏమిటి ప్రయోజనం కాదు ఆయన బోధలు మనం ఎంత పట్టుకోగలుగుతున్నాం అన్నది ప్రధానం కాబట్టి ఆత్మ శుశ్రూష జరగాలి అంటే గురువుగారి బోధ జ్ఞాపకం ఉంచుకుని మళ్ళీ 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 పరిశీలించాలి అప్పుడు అబ్బాయ్య ఏమి చెప్పారండి మహానుభావుడు ఏమి చెప్పారండి ఆయన అని ఆయన జ్ఞాపకానికి రావాలి ఆయన జ్ఞాపకానికి వస్తే బోధ జ్ఞాపకానికి రావాలి బోధ జ్ఞాపకానికి వస్తే ఆయన జ్ఞాపకానికి రావాలి అది భోజాయ నమ నిజానికి భగవంతుని యొక్క అనుగ్రహం కలగడానికి తేలిక మార్గం ఏది అంటే గురుపాదముల ఎందు భక్తియే ఈశ్వరుని ఎందు భక్తి కన్నా గురువు ఎందు ఎవరికి భక్తి ఉంటుందో వారికి భగవంతుడు చాలా తొందరగా లభిస్తాడు అందుకే శంకర భగవత్పాద అని పేరు శంకరాచార్యుల వారి పాదాలు పట్టుకుంటే ఆయన నా పాదాలే పట్టు కూర్చో అనరు ఆయన పాదాలు మనం పట్టుకుంటే ఆయన మన చేతులు భగవంతుని పాదములకు అందించేస్తారు ఎవరి పాదములు మనం పట్టుకుంటే భగవంతుడి పాదములు సులభముగా మనకు లభిస్తాయో ఆయనే భగవత్పాదులు అటువంటి శంకరాచార్యుల వారి యొక్క పాదములు జ్ఞాపకం ఉండడం ఆయన యొక్క ముఖం గుర్తుండడం ఆయన ఎందు జాననిష్ట ఆయన చేసిన బోధలు మనసులో ఎప్పుడు ఉండడం ఆచరిస్తూ ఉండడం గుర్తు పెట్టుకుంటూ ఉండడం ఇవన్నీ కూడా ఈశ్వర కృపకు హేతువులు అట్లాగే ఎన్ని ఉండనివ్వండి మిగిలినవి అధికారం ఉన్నది డబ్బు ఉన్నది చదువు ఉన్నది అంటే ఏది చెప్పవలసి ఉంటుంది మనిషి జీవితంలో ప్రధానంగా చెప్పబడేవి రెండు సరస్వతీ కటాక్షం లక్ష్మీ కటాక్షం లక్ష్మీ కటాక్షం ఎంత ఉండనివ్వండి గురువుగారి పాదముల ఎందు భక్తి లేనప్పుడు ఎంత లక్ష్మీ కటాక్షం ఉన్నా నీ జీవుడికి అక్కరకొచ్చేది లేదు ఆ కరణ నువ్వు పట్టుకెళ్ళేది అన్నది ఏది ఉండదు చెట్ట చివరికి ఆఖరిసారి దింపినప్పుడు ఒంటి మీద బట్ట కూడా తీసేసి కేవలంగా శరీరాన్నొక్కదాన్ని ఎక్కిస్తారు కట్టెల మీదకి ఎక్కించి అగ్నిహోత్ర సంస్కారం చేసేస్తారు బట్ట కూడా పట్టుకెళ్ళేది లేదు ఆఖరికి ముక్కు పుడక ఉండిపోతే బలవంతంగా ముక్కు పుడక కూడా తీసేసే ప్రయత్నం చేస్తారు ఎలాగో పోయారు కదండి ఏది రావట్లేదు చిన్న ముక్కే కదా కొంచెం కోసి తీసేద్దామా అంటారు ఎందుకని అంటే అలా ఉంటుంది ప్రవర్తన అయినప్పుడు మనిషికి ఎంత లక్ష్మీ కటాక్షం కాదు నాకు ఎంతుంది అన్న దాంతో సంబంధం లేదు నాకు గురు భక్తి అన్నదే ఆఖరణ జీవుణ్ణి ఉద్ధరించేది అది అత్యంత ప్రధానం శంకర భగవత్పాదులే ఈ మాట అంటారు మనం ప్రతిరోజు మహాస్వామి వారి దగ్గర చదువుతాం శరీరం సురూపం తథాకళత్రం యశ్చారుచిత్రం ధనం వీరుతుల్యం మనశ్శేన్నలగ్నం గురో రంగ్రిపద్ తథక్కిం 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 నాలుగు మాటలు అడిగారు శంకరాచార్యుల వారు ఏమిటి రా ప్రయోజనం ఏమిటి ప్రయోజనం ఏమిటి ప్రయోజనం ఏమిటి ప్రయోజనం లక్ష్మీకటాక్షం చెప్తున్నారు శరీరం సురూపం చాలా గొప్ప అందమైన శరీరం తథావా కళత్రం అటువంటి గొప్ప రూపం కలిగిన భార్య శరీరం సురూపం తథావా కళత్రం యశ్చారుచిత్రం గొప్ప కీర్తి ధనం మీరుతుల్యం మీరు పర్వతమంత ధనం మనశ్చేన లగ్నం గురు రంగ్రి పద్మి గురువుగారి పాదముల ఎందు మనసు నిలబడలేదు అంటే ఆయన చెప్పినవి ఏవీ జ్ఞాపకం ఉండవు ఎన్నాళ్ళు విన్నా ఆయన చెప్పింది ఏమీ జ్ఞాపకం లేవు మిగిలినవి మాత్రం అన్ని అక్కర్లేనివి జ్ఞాపకం ఉన్నాయి ఏమిటి ప్రయోజనం తథక్కిం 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 ఇందులో నీ వెంట వచ్చేది ఏవీ లేవు ఇవి ఇవి ఎంత అందమైన భార్య అయినా గుమ్మం వరకే ఎంత డబ్బున్నా ఇంటి దగ్గరే పిల్లలు పంచుకునేది నీ వెంట వచ్చేది ఏదైనా ఉంటే నువ్వు గురువుగారి పాదములు పట్టుకుని ఆయన బోధలు మనసులో తిప్పిన కారణంచేత నువ్వు పొందిన ఈశ్వర కటాక్షము వినా తీసుకెళ్లేది మాత్రం ఏమీ ఉండదు గురువుగారి అనుగ్రహం లేనప్పుడు గురుపాదముల ఎందు భక్తి లేనప్పుడు ఎంత లక్ష్మీ కటాక్షం ఉంటే ఎవడకు కావాలరా నువ్వు అన పట్టుకెడతావా అది దేనికి కావాలది నువ్వు పట్టుకెళ్ళడానికి పనికిరాదు నీకు గురు కటాక్షము గురుపాదములు ఎందుకు భక్తి లేదు కాబట్టి గురువు గారు చెప్పినా నువ్వు చెయ్యవు మంచి పని ఎందుకంటే ఆయన అలాగే చెప్తారండని నువ్వు దాచుకోవడానికి ప్రయత్నిస్తావు అప్పుడు ఏం చేస్తావు అదంతా పొద్దు నువ్వేమో పట్టుకెడతావా పట్టుకెళ్ళేది ఏమీ లేదు కాబట్టి శరీరం స్వరూపం తధవా కలత్రం చిత్రం ధనం మేరుతుల్యం మనశ్చిన్న లగ్నం గురు రంగ్రి పద్మే తథక్కిం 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 ఎంత లక్ష్మీ కటాక్షమో గురుభక్తి లేనప్పుడు ఉపయోగం లేదు ఎంత సరస్వతీ కటాక్షమో ఉపయోగం లేదు షడంగాది వేదో ముఖే శాస్త్రవిద్య కవిత్వాది కద్యం సుపద్యం కరోతి మనశ్చన్న లగ్నంగురూ రంగ్రి పద్మి తథక్యం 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 షడంగాది వేదు ఏం మామూలుగా చదువుకోలేదు ఆయన వేదములను అన్నిటినీ జరివేశాడు వేదభాష్యములు జరివేశాడు వేదంతో పాటుగా ఆరు అంగములు ఒక మనిషి శరీరానికి ఎలా అయితే అవయవాలుంటాయో వేద పురుషుడికి అవయవాలుంటాయి వాటిని అంగములు అని పిలిచి ఆ శాస్త్రముల గురించి మాట్లాడతారు వేదపురుషుడికి ముక్కు శిక్షాశాస్త్రం వేదపురుషుడి యొక్క నోరు వ్యాకరణం వేదపురుషుడి యొక్క చెయ్యి కల్పం వేదపురుషుని యొక్క పాదం ఛందస్సు వేదపురుషుని యొక్క చెవి నిరుక్తం వేదపురుషుని కన్ను శాస్త్రం ఈ ఆరిటితో కలిపి వేదములను చదివాడు అంటే ఎంత సరస్వతి కటాక్షం ఉంది షడంగాది వేదో ముఖే శాస్త్రవిద్య శాస్త్ర విద్య అంతా నోట్లో ఉంది గద్యం సుపద్యం కరోతి గొప్ప కవిత్వం చెప్తాడు గొప్ప కవిత్వం చేస్తాడు అయితే మాత్రం ఎవడ కావాలరా నరశంకరాచార్యులు ఇవన్నీ ఏం చేస్తాయి ఏం అక్కడికి వస్తాయి నీకు ఈ ఈ చేసిన కవిత్వము నువ్వు రాసిన పుస్తకాలు ఏమొస్తాయి వస్తాయి నీతో గురువుగారి పాదముల మీద నీకు ఉన్న భక్తి ఏదో అదే నీకు అక్కడికి వస్తుంది అది నిన్ను గట్టెక్కించేస్తుంది ఎందుకని భగవత్ స్మరణ ఏమో చాలా కష్టం గురుస్మరణ తేలిక ఆయన కూడా మనలాంటి మనిషే కదా గురువుగారి మీద నిరతిశయ ప్రీతి ఉందనుకోండి ఏది ఏమైపోనివ్వండి ఆయన విషయంలో నాకు భిన్నమైన ఆలోచన ఉండే అవకాశం లేదు ఆయన పవిత్రమూర్తి నిజంగా ఆయన కా అవునో కాదో దేవుడికిరికే మన నమ్మకం అలా ఉంటే గురువుగా ఈశ్వరుడు అనుగ్రహిస్తాడు కాబి గురుధ్యానమే ఈశ్వరధ్యానము గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహీశ్వర గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమ కాబట్టి ప్రసన్నవదనాంభోజాయ నమ అంటే మనం ఆయన యొక్క ధ్యానము ఎంత బాగా చెయ్యాలి ఆయన బోధలను ఎంత బాగా పట్టుకోవాలి అన్నది కూడా అన్యాపదేశంగా చెప్పబడిన విషయమే దానికి అనుకూలంగా ఆయన అంత ప్రసన్నత్వంతో కూర్చుని ఉన్నారు ఆ నిర్మలత్వం ముఖంలో ప్రస్ఫుటంగా కనపడుతోంది ధ్యానము ఎంత గొప్పదో గురువుగారిని ఒక్కసారి మనసులో స్మరించడం ఎంత గొప్పదో దక్షిణామూర్తిని అడ్డుపెట్టి శంకరాచార్యుల వారు చెప్తారు దక్షిణామూర్తి మీద ఆయన వర్ణమాలా స్తోత్రము అని ఒకటి చేశారు అది దక్షిణామూర్తి మంత్రం ఏదైతే ఉంటుందో అందులో ఉన్న అక్షరాలు ఆ స్తోత్రంలో ప్రతి శ్లోకానికి ప్రారంభ అక్షరాలుగా వస్తాయి అది రోజు చదువుకున్నారనుకోండి అనుకోండి దక్షిణామూర్తి మంత్రం చేసేసినట్లు అటువంటి దక్షిణామూర్తి వర్ణమాలా స్తోత్రంలో ఒక శ్లోకంలో శంకరాచార్యులు వారు అంటారు భక్తిమతాం నమ్రాంగా భక్తిమ పురుషార్ధం దిప్రం హిచర్వ విపత్తి పాదాంభోజాధస్త నితస్మృతిమీశం తం ప్రత్యం దక్షిణవక్ం కలయామి అంటారు దక్షిణామూర్తిని మనసులో స్మరించడం ధ్యానం చేయడం అలవాటైతే ధ్యానమునకు అత్యంత యోగ్యమైన మూర్తిగా దక్షిణామూర్తిని చెప్తారు దక్షిణామూర్తి ధ్యానం రోజు ఒకసారి దక్షిణామూర్తి చిత్రపటం వంక చూడడం కూడా అంత మంచిది అంటారు దక్షిణామూర్తి మనసులో నిలబడిపోయి పటం అవసరం లేకుండా రోజు మీరు దక్షిణామూర్తిని ధ్యానం చేయగలిగారు అనుకోండి అది విశేషమైన అనుగ్రహం ఇస్తుంది అంటారు అసలు నిజానికి లోకంలో ధ్యానమునకు అత్యంత గొప్ప పదైన మూర్తుల్లో మొదటిది దక్షిణామూర్తి రెండవది కృష్ణ పరమాత్మ యొక్క మూర్తి ఆవు వెనకాతలకు ఉండి పాదాన్ని నాకుతుంటే ఒక పాదం కింద పెట్టి ఒక పాదం ఇలా ఎత్తి ఉంటారే ఎడం పాదం మీద నిలబడి కుడి పాదం ఎత్తి ఉంటారు అలా ఎత్తి ఉన్నటువంటి మూర్తి ఒక్కొక్క చోట బొటన వేలు మీద నిలబడి ఉంటారు అది మరీ ఆశ్చర్యంగా ఉంటుంది బొబ్బిల్లో వేణుగోపాలస్వామి దేవాలయం ఉంది బరువైన అలంకారం చేరు ఎందుకంటే మొత్తం మూర్తంతా కాలి బొటనవేలి మీద నిల్చుని ఉంటుంది ఎక్కువ బరువైంది చేస్తే ఇబ్బందని బొబ్బిలి రాజులు తర్వాత మనం భగవంతుణ్ణి ఇలా సేవించగలగాలి అని కృష్ణపరమాత్మ మూర్తి పక్కన రాజులు తమ మూర్తులను ప్రతిష్ఠించేసుకున్నారు వాళ్ళిద్దరూ మహారాజులు దీపాలు పట్టుకుని నిలబడి ఉంటారు కృష్ణపరమాత్మకు అటు ఇటు అంటే అంత గొప్ప ధ్యానమూర్తి కృష్ణపరమాత్మ స్వరూపం అట్లాగే దక్షిణామూర్తి చాలా చాలా గొప్పది ధ్యానానికి అటువంటి దక్షిణామూర్తి యొక్క ముఖం కూడా అంతే అంభూజ తామర పువ్వు ఎలా ఉంటుందో అట్లా ఉంటుంది అది చాలా తేలికగా మనసు పెట్టడానికి యోగ్యమైనటువంటి మూర్తి ఆయనకి ధ్యానం చేసి ఒక్కసారి ఆయనకి ఎవరు నమస్కారం చేస్తున్నారో నమ్రాంగాణాంభక్తిమతాం యపు పురుషార్థాంధత్వ ఆయన దగ్గర ఆయన్ని చూడగానే సంతోషంతో ఎవరు వొంగి నమస్కారం చేస్తున్నారో వాళ్ళకి పురుషార్థములను గురువుగారిస్తారన్నారు ఎంత గంభీరమైన మాటలండి అసలు శంకరాచార్యులు వారేసీవి పురుషార్థములను ఇచ్చేస్తారన్నారు పురుషార్థములలో నాలుగోది ఏమిటి మోక్షం అది వదిలిపెట్టరు శంకరాచార్యులు వారు మొదటిదేది ధర్మం మనకు కావలసినవి అర్ధకామాలు అందుకని నీ కావలసినవి ఎక్కడికి పోవు కాకపోతే అవి ధర్మంతో ముడిపడతాయి ధర్మము చేత అర్థము ముడిపడుతుంది ధర్మము చేత కామము ముడిపడుతుంది ఈ రెండు ముడులు పడితే మన కర్మల యొక్క ముడులన్నీ విడిపోతాయి ధర్మబద్ధమైన అర్థము ధర్మబద్ధమైన కామము సమస్త కర్మపాశములు తెగిపోవడానికి కారణం అంటే జ్ఞానావిర్భావమునకు కారణం తత్కారణము చేత మోక్షం వస్తుంది అంటే నువ్వు ఏం చేయాలి గురువుగారి పేరు చెప్పేటప్పటికి ఒంగోవడం ఆయనకి నమస్కారం చేయడం ఆయన ఎందు ఆ భక్తి ఆ ప్రేమ ఆయనని చూసేటప్పటికి ఆయన బోధ జ్ఞాపకం రావడం నీకు అలవాటైతే చతుర్విధ పురుషార్థములను ఆయన ఇచ్చేస్తారు అంతవరకు బాగుంది కానండి మరి గత జన్మలలో చేసినటువంటి పాపముల కారణంగా నాకు ఇప్పుడు ఆపద వస్తే చ తత్సర్వ విపత్తి గత జన్మలలో చేసిన పాపముల కారణముగా ఈ జన్మలో నీ పురుష ప్రయత్నము చేత నువ్వు తప్పించుకోవడానికి వీలు కానంత పెద్ద పెద్ద ఆపదలు దైవము యొక్క శాసనము చేత వచ్చేస్తుంటే వాటిని గురువుగారు తప్పించగలరు కాబట్టి క్షిప్రం అందులో అనుమానం లేదు ఉత్తర క్షణంలో తీయగలరు గురువు అనుగ్రహం ఈశ్వరానుగ్రహం అంతే క్షిప్రంహం తిచ తత్సర్వ విపత్తి పాదాంభోజాధస్తమృతిమీషం నితాపస్మృతిమీషం ఎవరు అట్లా ఆయనని ధ్యానం చేస్తున్నారో వాళ్ళ అజ్ఞానాన్ని ఆయనే తీసేస్తారు ఇప్పుడు అన్నం వండుకునేవాడు ఏం చేస్తాడు బియ్యం గడుగుతాడు ఏదో బియ్యం గిన్నెలో పోస్తాడు ఓ డబ్బా పోస్తే రెండు డబ్బాలు నీళ్ళు పోస్తారు పోసి గిన్నెలో పెట్టి కుక్కర్లో పెట్టి అదేదో ఆ రబ్బర్ది పెట్టి జాగ్రత్తగా రెండు కలిపి పెట్టామా లేదా చూసి పైన బరువు పెట్టి వదిలేస్తే అన్నం వండుతారా కింద అగ్నిహోత్రం పెట్టాలి పెడితే లోపల ఉన్న ప్రతి బియ్యపు గింజ మెతుకైపోయిందా లేదా ఆ మూర్తి చూడక్కర్లేదు ముడికి అది కూత కూస్తుంది కాదు అప్పుడు అన్నం అయిపోయిందని చెప్పి ఏం చేస్తారు అగ్ని నిధనం చేసి కొంచెం చల్లారిన తర్వాత జాగ్రత్తగా మోతిస్తే వేడి అన్నం భర్తకి వడ్డించేస్తారు కాబట్టి ఆయన ఏం చేస్తారు అంటే భక్తుల అజ్ఞానమును పారద్రోలుతారు అన్నీ తీసుకెళ్ళి గిన్నెలో పెట్టేస్తే అగ్నిహోత్రం అన్నం వండేసినట్టు ఆయన మీద భక్తి మనకుంటే ఆయనే మనకి అజ్ఞానాన్ని తీసేస్తాడు అట్లాంటి దక్షిణామూర్తి ఉన్నారే ఆయన మనకి ఎదురుగుండా ఒక రూపంతో కనపడుతున్నా తం ప్రత్యంచం దక్షిణవత్రం కలయామి ఆయన ఈ ప్రపంచమున కన్నా వీరుగా ఉండేవారు సుమా ప్రపంచమునందు అంతర్భాగం మాత్రం కారు సుమా దక్షిణామూర్తి అని చెప్పడం అంటే ప్రసన్నవదనాంభోజాయ నమ అంటే నువ్వు ఆశ్రయించడానికి ఇంకా అంతకన్నా ప్రసన్నంగా అంత తేలికగా అంత హాయిగా నువ్వు ఏ బెంగా పెట్టుకోకుండా వెళ్ళి కూర్చోవచ్చు అంటే ఇప్పుడు వెళ్ళి కూర్చుంటాను కానండి నేను ఎట్లాంటి వాడినో తెలిసేసుకున్న తర్వాత నేను చెప్పక్కర్లేదుగా ఆయన చూస్తే పట్టుకోలేరు ఏంటి నన్ను చూసి నా సంగతి ఏమిటో ఆయనకి తెలిసిపోగానే భ్రుకుటి ముడిపడిపోయి చిటపటలాడతారా అలా ఉండదబ్బాయ్ ఆయనకి రాగద్వేషాలు ఉండవు ఆయన చేసేది ఏమిటి అంటే ఉద్ధరణ ఒక్కటే ఆయన నిన్ను ఏమీ పాడు చేయరు ఇంకా భగవంతుడు కూడా కర్మఫల ప్రదాత కాబట్టి అబ్బాయి ఎందుకు తప్పు చేశావు ఇలా వేలు చూపిస్తాడేమో గురువు అట్లా చూపించరు గురువు అంటే క్షమించుట ఆయనకి తెలిసిన ఒకే ఒక విద్య ఏమిటంటే మళ్ళీ తప్పు చేయకుండా చూడడానికి కోపం నటించడమే తప్ప లోపల ప్రేమైకమూర్తి కరుణా కలిగిన వారు అది ఆయన ప్రసన్నత్వం అని చెప్పడానికి అంత అద్భుతమైనటువంటి నామాన్ని అన్వయం చేసి ప్రసన్న వదనాం భోజాయ నమ అని పిలిచారు మంగళాశాసన పరై మదాచార్యపుగమై సర్వై పూర్వైరాచార్యై సత్కృతయాస్ మంగళం మంగళం మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సర్వభౌమాయ మంగళం उमा काय कांताय प्रदायिनी श्रीगिरीशा देवाय मलिनाथय मंगल सर्व श्री उमाश्वरपरब्रह्मापण स्वस्ति